1000 రూపాయలు నష్టపోతుంది పాపం. 60,000. మద్దతు ధర గవర్నమెంట్ 2400 ఉంది. ఆయన ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు ఏమన్నాడు? ఇంకా మద్దతు ధర మీద 500 ఎక్కిస్తాను.
ఇప్పుడు వాళ్ళకైనా అందరికీ బతుకునే ఖర్చులు బతుకునే మనం ఖర్చులు ఎక్కువ అవుతాయి.
పోయినా దంగుతా. ఖర్చులు ఎక్కువైతే ఒక్క సెంటర్ పెడితే
ఇంతకుముందు పోయాలంటే గంగలవాణి ఇచ్చేసినాం, ఇచ్చేసినాం. వాడు పోయేం పోదు వాడు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇవాళ నేను బడా భీమ్గల్ నుంచి అక్లూరు పోయే రోడ్డు మీద ఉన్నా. రోడ్డు మీద పాపం రైతులు ఇగో ఆరబోసుకున్నారు మక్కలు. ఇవాళ మద్దతు ధరతోటి కొనుగోలు కేంద్రాలను పెట్టి కొంటే 2400, 400 ప్లస్ 2800కు పోవాలి వీళ్ళ మక్కలు. కానీ ఇప్పుడు దళారులు వచ్చి 1600, 1700కు అడుగుతున్నారు. అంటే 800 నుంచి 1000 రూపాయలు తక్కువకి వస్తున్నది ఇప్పుడు ఒక్క క్వింటాల్ కిళ్ళకి. అంటే ఒక్క రైతు ఒక ఎకరంలో 30 క్వింటాలు పండిస్తే ఇవాళ ఒక్కొక్క క్వింటాల్కు 1000 రూపాయల చొప్పున గాట పడుతున్నది వీళ్ళకి. అంటే 30,000 పోతున్నారు పాపం వీళ్ళకి. ఎక్కడున్నారు మీరు? మీరు ముఖ్యమంత్రి ఉండి ఏం లాభం? రైతుల బాధ పట్టించుకోకపోతే ఎట్లా? ఇప్పుడు ఇది నేను మూడోసారి నేను ప్రెస్ మీట్లు పెట్టి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, మక్కల కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రారంభం చేయండి. ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. మద్దతు ధరతోటి 400 ఎక్కించి కొనుగోలు కేంద్రాలు పెట్టి చేయాలి. మీరు ఇంకా లేట్ చేస్తే పాపం ప్రైవేట్ దళారులు ఇంకా వచ్చి వీళ్ళని 1600 అంటారు, 1500 అంటారు.
1000 రూపాయలు లక్ష తెస్తారు సార్.
పైకెళ్ళి ఒక రైతు అంటున్నాడు 1000 రూపాయలు తెస్తాడు అని చెప్పి. వర్షాలు పడుతున్నాయి, ఇవి ఆరాయి, లేకలేస్తాయి, ఎవరు తీసుకోవాలి దీన్ని? అందుకే నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఊరూరా కొనుగోలు కేంద్రాలు పెట్టండి, మక్కల కొనుగోలు కేంద్రాలు పెట్టండి. మీరు ఇచ్చిన మాట ప్రకారం మద్దతు ధరతో కొంటామన్నారు, మద్దతు ధర మీద 400 ఎక్కిస్తామన్నారు ఎలక్షన్లప్పుడు. ఇవాళ మద్దతు ధర 2400 ఉంది, 400 ఎక్కించి 2800 కొనుగోలు చేయాలి. ఇది మీరు ఇచ్చిన మాటనే. పాపం రైతులు, పేద రైతులు, ఆడోళ్ళు, మహిళలు ఎట్లా రోడ్డు మీద ఉన్నారో చూడండి. ఇంకా ఎంత ఉసురు పోసుకుంటారు రైతులది మీరు? అప్పుడు అన్ని మాయ మాటలు చెప్పి గద్దెనెక్కి నమ్మిరు మిమ్మల్ని, ఆశపడ్డారు పాపం. కాబట్టి ఇది నీకు మంచిది కాదు, రైతుల ఉసురు నీకు తగులుతుంది. తొందరగానే <clears throat> వెంటనే మక్కల కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయండి. 2400 ప్లస్ 400, 2800 ధర ఇచ్చి క్వింటాల్కు కొనుగోలు చేయాలని చెప్పి నేను ఈ రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాను.